దత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృత సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బుధవారం. తేదీ పదిహేడవ తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషమునకు, సూర్యాస్తమం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష సప్తమి. సప్తమి ఈరోజు పది గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి అష్టమి. నక్షత్రము రేవతి నక్షత్రము రేపు మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. చంద్రరాశి మీనరాశి. వర్జం ఈ రోజు నాలుగు గంటల ఏడు నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తం పన్నెండు గంటల ఒక నిమిషం పిఎం నుండి పన్నెండు గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగం శివయోగం ఈరోజు ఐదు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి సిద్ధ యోగం. కరణం గరిజాకరణం ఈరోజు పదకొండు గంటల ఏఎం వరకు, తదుపరి వనిజాకరణం. నక్షత్రము పాదాల వారీగా ఉత్తరభాద్ర నాలుగో పాదం ఈరోజు నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. రేవతి ఒకటో పాదం ఈరోజు పది గంటల ఇరవై నిమిషాలు ఏఎం వరకు. రేవతి రెండో పాదం ఈరోజు నాలుగు గంటల మూడు నిమిషాలు పిఎం వరకు. రేవతి మూడో పాదం ఈరోజు తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మకర రాశి. అశుభ సమయంలో గుళిక కాలము పదకొండు గంటల ఏఎం నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము యమగంట కాలము ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమంలో చంద్రోదయము పదకొండు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం రేపు పన్నెండు గంటల ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల నాలుగు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి శుక్ర, శివాసం భోజనం అశుభం. ప్రయాణాదులకు దిశసుల ఉత్తర దిశ. బుధవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకులు, నువ్వులు లేదా కొత్తిమీర నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. రేపు మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం వరకు తారాబలం ప్రకారం అశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకముల వారికి పరమిత్ర తార చాలా మంచిది. భరణి కుంభ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మాత్రం మంచిది కాదు, నైజన తార. రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాశులు వృషభం మిథున కర్కటక సింహ కన్యతుల వృశ్చిక మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. దూర ప్రయాణాలకు శుభకార్యాలకు దూరంగా ఉండాలి. గాతవారం కర్కటక రాశి వారికి గాతవారం కనుక బుధవారం కర్కటక రాశి వారికి గాతవారం. ఈ గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. నూతనంగా కొన్నటువంటి వాహనాలను, ద్విచక్ర వాహనాలైనా నాలుగు చక్రాల వాహనాలైనా ఏదైనా కూడా మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా భోజనం చేసి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళి.